మనము ఆరాధన కొరకై మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై ఒకటో వచనం వరకు చదువుకుంటూ వచ్చాం. ఇక్కడ చదువుకున్నటువంటి భాగంలో మనం గమనించినట్లయితే నలభై ఒకటో వచనము చివరి భాగంలో, ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని రాయబడుతూ ఉంది. కాబట్టి ఇక్కడ మనము ఈ యొక్క వాక్యాన్ని గమనించినప్పుడు యోనా గొప్పవాడుగా ఉన్నాడు. యోనా ఎటువంటి వాడుగా ఉన్నాడు? గొప్పవాడుగా ఉన్నాడు. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు యోనా కంటే గొప్పవాడు. అర్థమవుతుందండి? కాబట్టి యోనా కంటే గొప్పవాడు ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువు. కాబట్టి మనము ఆయనను ఆరాధించాలంటే యోనా యొక్క గుణలక్షణాలను, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారి యొక్క గుణలక్షణాలను మనము ఆ ఒకసారి గమనించినప్పుడు అప్పుడు ఎవరు గొప్పవారు అనే విషయం మనకి అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ మనం చూస్తే యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని రాయబడింది. అదేవిధంగా అనేక చోట్ల మత్తయి సువార్త పదకొండు పదకొండులో ఆ యోహాను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని రాయబడింది. ఓకేనా? ఎవరు యోహాను కంటే గొప్పవారు? యేసుక్రీస్తు ప్రభు. అదే విధంగా మత్తయి సువార్త పన్నెండు నలభై రెండులో ఆ సొలొమోను కంటే గొప్పవాడు. ఓకేనా? తర్వాత మనం చూస్తే దేవాలయము కంటే గొప్పవాడు. ఆ తర్వాత మనం చూస్తే సమస్త దేవతల కంటే గొప్పవాడు ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కనుక మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యోనా కంటే, యోహాను కంటే, సొలొమోను కంటే, దేవాలయము కంటే, సమస్త దేవతల కంటే గొప్పవాడై ఉన్నాడు. కనుక మనం ఆయనను ఆరాధించవలసినటువంటి వారముగా ఉన్నాము. మన ప్రభువు ఎవరు చెప్పండి? గొప్పవాడు. మన ప్రభువు గొప్పవాడు. కనుక ఈ గొప్పవానిని మనము ఆరాధించడానికి వచ్చామని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరైనా గొప్పవానిని మనం కలవటానికి వెళ్ళాం అనుకోండి, ఎలా వెళ్తాం? ఎంత జాగ్రత్తగా భయభక్తులతో వెళ్తాం, అవునా కదా? వాళ్ళకి ఏమైనా గిఫ్ట్స్ పట్టుకొని వెళ్తాం, వాళ్ళకి ఏదైనా ఇవ్వటానికి వెళ్తాం, అవునా కాదా? వాళ్ళ దగ్గర నుండి. కనుక ఆ విధంగా మనం మన ప్రభు యొద్దకు మనం రావాల్సిన వారంగా ఉన్నాం. కనుక మనం ఆరాధించడానికి వచ్చినటువంటి దేవుడు సామాన్యమైన వాడు ఎంత మాత్రం కూడా కాదు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఈయన గొప్పవాడు. ఎవరికంటే గొప్పవాడు? యోనా కంటే గొప్పవాడు. కనుక ఈయన యోనా కంటే ఎందుకు గొప్పవాడు అనే సంగతిని మనము అర్థం చేసుకున్నట్లయితే మనం ఖచ్చితంగా ఆయనను ఏం చేస్తాము? ఆరాధిస్తాం. కాబట్టి మనం ఇప్పుడు యోనా గ్రంథానికి వెళ్దాం. ఒకటవ అధ్యాయము, యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము. కనుక ఇక్కడ మనం చూస్తే మూడవ వచనం చదువుతున్నాను, దయచేసి జాగ్రత్తగా గమనించండి. అయితే యెహోవా సన్నిధిలో నుండి తర్షీషు పట్టణమునకు పారిపోవలనని యోనా యొప్పేకు పోయి తర్షీషునకు పోవు ఒక ఓడను చూచి ప్రయాణమునకు కేవు ఇచ్చి యెహోవా సన్నిధిలో నిలువక ఓడ వారితో కూడి తర్షీషునకు పోవుటకు ఓడ ఎక్కెను. కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే యోనా ఎటువంటి వాడు అని మనం ఇక్కడ గమనించినప్పుడు యోనా దేవుని సన్నిధిలో నిలువక పారిపోయిన వాడు. యోనా ఎటువంటి వాడు? దేవుని సన్నిధిలో నిలువక పారిపోయినటువంటి వ్యక్తి యోనా. అర్థమవుతుందండి? అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఎటువంటి వారు? యేసుక్రీస్తు ప్రభువారు ఎటువంటి వాడు అని మనం గమనించినట్లయితే చూడండి, యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం మనం చదివితే చూడండి, నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, ఆ నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. కనుక ఈయన ఎటువంటి వాడు అంటే దేవుని యొద్ద నుండి మన యొద్దకు వచ్చిన వాడు యేసుక్రీస్తు ప్రభువు. కాబట్టి దేవుని సన్నిధి నుండి పారిపోయిన వాడు యోనా. కాబట్టి ఇద్దరులో ఎవరు గొప్పవారు? దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు గొప్పవాడు. దేవుని సన్నిధిలో నుండి పారిపోయిన వాడు ఎంత మాత్రము కూడా గొప్పవాడు కాడు. కనుక మనం ఇక్కడ చూస్తున్నటువంటి విషయం ఏంటంటే యోనా కంటే గొప్పవాడు మన ప్రభువు. మన ప్రభువు ఎవరు? ప్రభువు అయిన యేసు క్రీస్తు. ఈయన ఎందుకు గొప్పవాడు అంటే he came from God. ఆయన ఎక్కడి నుండి వచ్చాడు? దేవుని యొద్ద నుండి వచ్చినవాడు. తన చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి రాలేదు. ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి దేవుని యొద్ద నుండి పంపబడినటువంటి వ్యక్తి ఎవరండి? యేసుక్రీస్తు. కనుక యోనా కంటే ఎవరు గొప్పవారు చెప్పండి ఇప్పుడు? యోనా కంటే యేసు ప్రభు ఎందుకు గొప్పవాడు అనే సంగతిని మనం చూస్తున్నాం. మొదటిది ఎందుకు గొప్పవాడు అంటే యోనా దేవుని సన్నిధిలో నిలువక పారిపోతే యేసుక్రీస్తు ప్రభు దేవుని సన్నిధిని విడిచిపెట్టి, అర్థమవుతుందా, తండ్రి కుడి పార్శ్వమును విడిచిపెట్టి, పరలోక మహిమను విడిచిపెట్టి మనందరి కొరకు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి దిగి వచ్చాడు. కాబట్టి యోనా ఎటువంటి వాడన్నా గొప్పవాడు. ఓకేనండి. తర్వాత మనం చూస్తే క్లుప్తంగా తొందర తొందరగా చూద్దాం. రెండవ సంగతి, యోనా గ్రంథము రెండవ అధ్యాయము ఒకటో వచనం. ఈ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాకు యెహోవాను ఇలాగున ప్రార్థించెను. కనుక ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి మనందరికీ తెలుసు యోనా ఎక్కడి నుండి ప్రార్థన చేశాడు? మత్స్యము కడుపులో, చేప కడుపులో నుండి యోనా ఏం చేశాడు? దేవునిని ప్రార్థన చేశాడు. ఎప్పుడు ప్రార్థన చేశాడు అంటే తాను సరిచేయబడిన తర్వాత ఎప్పుడు ప్రార్థన చేశాడు అంటే దేవుని మాటకు అవిధేయుడై ఆ నినివేకి వెళ్ళమంటే నినివేకి వెళ్ళకుండా తర్షీషునకు పారిపోయాడు. పారిపోయినప్పుడు దేవుడు ఏం చేశాడు? సముద్రంలో గొప్ప తుఫానును తీసుకుని వచ్చి యోనా సముద్రంలో పడవేయబడినట్లుగా చేశాడు. కాబట్టి యోనా సముద్రంలో పడవేయబడినప్పుడు గొప్ప మత్స్యము యోనాను మృంగింది. అప్పుడు అప్పుడు ప్రార్థన చేశాడు. ఎప్పుడు ప్రార్థన చేశాడు? సరి చేయబడిన తర్వాత ప్రార్థన చేశాడు. బుద్ధి వచ్చిన తర్వాత ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. అర్థమవుతుందా? అంటే ఇక్కడ సరి చేయబడిన తర్వాత దేవుని పని చేయడానికి ఇష్టపడ్డాడు యోనా. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా ఆయన పనిని ప్రారంభించాడు? యోహాను సువార్త పదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. పదిహేడు, నేను దాని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను, ఇందువలన నేను నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఆ ఎవడును నా ప్రాణము తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితినెను. కనుక ఈయన స్వచ్ఛందంగా తన ప్రాణాన్ని ఇవ్వటానికి, అర్థమవుతుందా, వచ్చాడు. సరిచేయబడిన తరువాత దేవుని పని చేయటానికి పూనుకున్న వ్యక్తి యోనా అయితే, స్వచ్ఛందంగా తన ప్రాణాన్ని పెట్టడానికి వచ్చిన వ్యక్తి ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. అందుకని ఆయన గొప్పవాడు. ఆయన ప్రేమతో తన్ను తానే ఏం చేసుకున్నాడంటే అప్పగించుకున్నాడు. అర్థమవుతుందా? కాబట్టి యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒక్క మాట చదువుదాం, పదిహేడవ వచనం. ధర్మశాస్త్రము మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. మనకి కృపయు సత్యము ఎక్కడి నుండి వచ్చాయి అంటే ఎవరి ద్వారా నుండి వచ్చాయి? యేసుక్రీస్తు ప్రభు. ఆయన స్వచ్ఛందంగా ఆయన యొక్క కృపను సత్యమును మనకు అనుగ్రహించాడు. ఆయన స్వచ్ఛందంగా తన ప్రాణాన్ని పెట్టడానికి ఈ లోకానికి వచ్చాడు, తన ప్రాణాన్ని పెట్టాడు. అర్థమవుతుందా? కాబట్టి దీనిని బట్టి మనము గమనించవచ్చు, యోనా కంటే ఎవరు గొప్పవారు? యేసుక్రీస్తు ప్రభు వారు గొప్పవారు. రెండు విషయాలు చూసాం. యోనా దేవుని సన్నిధి నుండి పారిపోయిన వాడు, అయితే యేసుక్రీస్తు దేవుని సన్నిధి నుండి మన యొద్దకు వచ్చినవాడు. అర్థమైందా? యోనా దేవుని పనిని చేయటానికి మొదట ఇష్టపడలేదు, తర్వాత దేవుని పని చేయడానికి పూనుకున్నాడు. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు పంపబడిన ఉద్దేశమే ఏంటి? ఆయన పనిని నెరవేర్చటం స్వచ్ఛందంగా. అర్థమైందా? ప్రేమతో తండ్రిని తండ్రి యొద్ద నుండి మన యొద్దకు ఆయన వచ్చాడు. ఇది రెండవ సంగతి. కాబట్టి మనం చూసినట్లయితే తర్వాత యోనా గ్రంథంలోనే మీరు ఉండాలి. అక్కడ యొక్క చేయి పెట్టుకోండి. యోనా గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనం. యోనా గ్రంథ ఆ
యోనా ఆ పట్టణంలో ఒక దిన ప్రయాణం
ఆ యోనా ఆ పట్టణములో ఒక దిన ప్రయాణం అంత దూరం సంచరించుచు ఇక నలువది దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా.
ఇక నలువది నినివే పట్టణం
చాలండి. కనుక ఇక్కడ యోనా ప్రకటన చేస్తున్నాడు. యోనా ఒక ప్రకటన చేశాడు, ఏమని? నినివే పట్టణము నాశనం అయిపోద్ది, మీ పట్టణము నాశనం అయిపోద్ది, మీరందరూ నాశనం అయిపోతారు అని చెప్పి ఏం చేస్తున్నాడు? ప్రకటన చేస్తున్నాడు. అంటే ఇక్కడ మనం గమనిస్తున్న విషయం ఏంటంటే యోనా తీర్పును ప్రకటిస్తున్నాడు. యోనా ఏం ప్రకటిస్తున్నాడు చెప్పండి? తీర్పును ప్రకటిస్తా ఉన్నాడు. మీ మీదకు ఉగ్రత రాబోతా ఉంది, మీరందరూ నాశనం కాబోతా ఉన్నారు, మీ నా మీ యొక్క పట్టణం నాశనం అయిపోతుంది అని చెప్పి తీర్పును, దేవుని తీర్పును ప్రకటించిన వాడు ఎవరు? యోనా. అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏం ప్రకటించారు అని మనం చూస్తే చూడండి, లూకా సువార్త నాలుగవ అధ్యాయము, లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు.
ప్రభు ఆత్మ
ప్రభువు ఆత్మ నా మీద ఉన్నది, ఆ బేదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవత్సరము ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
బీదలకు సువార్త ఆయన నన్ను అభిషేకించి చెరలో ఉన్న వారికి విడుదలను, గుడ్డివారికి చూపును ప్రకటించు, నలిగిన వారికి ప్రభువు ఆయన
కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఏం ప్రకటన చేస్తున్నారు చెప్పండి? బేదలకు ఆయన సువార్త ప్రకటిస్తా ఉన్నాడు. అర్థమవుతుందా? చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకు, నలిగిన వారిని విడిపించుటకు ఆయన హితవత్సరమును ఏం చేస్తా ఉన్నాడు? ప్రకటిస్తా ఉన్నాడు. అంటే దీని అంతటికి ఒక మాట మనం చెప్తే, ఆయన సువార్తను, కృపను, ప్రేమను ఆయన ప్రకటించడానికి ఈ లోకానికి వచ్చాడు. ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు. ఒరే బాబు, మీరు నాశనం అయిపోతారా అని చెప్పి ప్రకటిస్తున్నాడు యోనా. నేను మిమ్మల్ని రక్షిస్తాను అని ప్రకటిస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు. అర్థమవుతుందా? ఆయన సువార్తను ప్రకటించడానికి వచ్చాడు. ఆయన ఆయన మొట్టమొదటి చేసిన పరిచర్య ఏంటంటే సువార్త ప్రకటన. ఆయన ఏం చేశాడు? సువార్తను ప్రకటిస్తూ వచ్చాడు. ఎన్నో మైళ్ళ దూరం ఆయన కాలి నడకన ప్రయాణిస్తూ వచ్చాడు. అర్థమవుతుందా? ఈ స్వస్థపరచడం అంటే తర్వాత, ముందు ఆయన ఏం ప్రకటించడానికి వచ్చాడు? బేదలకు సువార్త ప్రకటించడం, నలిగిన వారిని విడిపించుటకు హితవత్సరాన్ని ప్రకటించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందును బట్టి నువ్వు నాశనం అయిపోతావు అని చెప్పేవాడు గొప్పవాడా? నీకు నెమ్మది కలుగుతుంది, శాంతి కలుగుతుంది అన్నవాడు గొప్పవాడా? నెమ్మది కలుగుతుంది, నీకు శాంతి కలుగుతుంది, నువ్వు రక్షింపబడతావు, నీకు పరలోక రాజ్యం ఉన్నది అని ప్రకటించేవాడు గొప్పవాడు. అది ప్రకటించినది ఎవరండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి యోనా గొప్పవాడా, యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవారా?
యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవారు. మూడు సంగతులు చూస్తాం. దేవుని సన్నిధి నుండి యోనా పారిపోయాడు, అయితే దేవుని సన్నిధి నుండి దేవుడు మన యొద్దకు వచ్చాడు యేసు ప్రభు. అందును బట్టి ఆయన గొప్పవాడు. సరిచేయబడిన తర్వాత దేవుని యొక్క పనిని చేయటానికి పూడుకు పూనుకున్నాడు యోనా. అయితే యేసుక్రీస్తు ప్రభువారు స్వచ్ఛందంగా దేవుని పనిని చేయటానికి ఆయన వచ్చాడు. అర్థమవుతుందా? కనుక ఆయన తన్ను తాను తగ్గించుకొని దీనునిగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఆయనే గొప్పవాడు. మూడవది, యోనా ఆ తీర్పును ప్రకటిస్తే ఆ యేసుక్రీస్తు ప్రభువారు కృపను ప్రకటించాడు. అందును బట్టి యేసుక్రీస్తు ప్రభువారే గొప్పవారుగా మనకి ఇక్కడ కనబడుతున్నారు. కనుక మనం ఆయనను ఏం చేయాలి? ఆరాధించాలి. ఆయనను మనం మహిమపరచాలి, ఆయనను మనము సన్నుతించాలి. తర్వాత నాలుగో సంగతి మనం చూద్దాం. చూడండి, మనందరికీ తెలిసిన విషయమే. యోనా గ్రంథము ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం. గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగవలెనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో ఉండెను. కనుక యోనా మూడు దినములు మత్స్యము అంటే చేప కడుపులో ఉన్నాడు. తిమింగలం ఒక పెద్ద చేప, పెద్ద చేప కడుపులో ఎన్ని దినాలు ఉన్నాడు? మూడు దినాలు. అంటే యోనా మూడు దినాలు చేప కడుపులో ఉన్నాడు. చేప కడుపులో మూడు దినాలు ఉండడం అంటే గొప్పే, అవునా కాదా? గొప్పే. అయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడున్నారు చూడండి. ఆ మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము నలభై వచనం. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై వచనం. ఆ యోనా మూడు రాత్రింబగళ్ళు తిమింగలం కడుపులో ఎలాగుండెనో అలాగు మనుష్య కుమారుడు మూడు రాత్రింబగళ్ళు భూగర్భములో ఉండును. మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారు ఎన్ని దినాలు భూగర్భంలో ఉన్నాడు? ఆయన ఎన్ని దినాలు ఉన్నాడమ్మా? మూడు దినాలు భూగర్భంలో ఉన్నాడు. అర్థమవుతుందా? యోనా మూడు దినాలు చేప కడుపులో ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు మూడు దినాలు భూగర్భంలో భూమిలో పాతి పెట్టబడ్డాడు. అర్థమైందా? ఇక్కడ సజీవుడిగా చేప కడుపులోకి వెళ్ళాడు, సజీవుడిగానే బయటకు వచ్చాడు యోనా. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మనందరి పాపముల నిమిత్తం చనిపోయి సమాధి చేయబడి మూడు దినాలు సము సమాధిలో ఉండి, లేదా భూగర్భంలో లేదా భూమిలో ఉండి మరణమును జయించి ఏం చేశాడు ఆయన? విజయోత్సాహంతో ఆయన ఏం చేశాడు? మరణాన్ని జయించి భూమిలో నుండి మరలా మనకి పైకి వచ్చాడు. అర్థమైంది? మరణాన్ని సమాధిని గెలిచాడు ఆయన. అర్థమైందా? కాబట్టి ఇప్పుడు ఎవరు గొప్పవారు చెప్పండి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే గొప్పవారు. చనిపోయి పాతి పెట్టబడినటువంటి వ్యక్తి తిరిగి లేవడం అనేది ప్రపంచంలో కూడా ఎక్కడ కూడా లేదు. అర్థమైంది? మీరు ఎవరు సమాధికి వెళ్ళండి, గాంధీ గారి గాంధీ తాతగారు ఉన్నారు కదా మనకి జాతిపిత, ఆయన సమాధి దగ్గరికి వెళ్తే ఆయన సమాధి అక్కడే ఉంటది. అది తవ్వి చూస్తే ఆయన ఎముకలు అక్కడ ఉంటాయి. అర్థమైందా? అలెగ్జాండర్ చచ్చిపోయాడు కదా, అలెగ్జాండర్ the great, అక్కడికి వెళ్ళాం అనుకోండి, అక్కడ కూడా ఆయన సమాధి ఉంటది. అక్కడ తవ్వి చూస్తే ఆయన ఎముకలు ఉంటాయి. అర్థమవుతుందా? కనుక మీరు ఎవరు సమాధికి వెళ్ళండి, సత్యసాయిబాబా సమాధికి వెళ్తారా, ఇంక ఏ సమాధికి వెళ్తారా వెళ్ళండి. అర్థమైందా? ఆ అక్కడ వాళ్ళ సమాధి ఉంటది, వాళ్ళ యొక్క శల్యములు అక్కడే ఉంటాయి. అయితే ఖాళీగా ఉన్న సమాధి ఒక్కటే, ఎవరిది? యేసు ప్రభు. అర్థమైందా? ఖాళీగా ఉన్న సమాధి. ఎందుకంటే అది ఆయన తిరిగి లేచాడు అనటానికి ఆ సాదృశ్యంగా ఉన్నది. మరణాన్ని జయించి భూగర్భంలో నుండి బయటికి వచ్చినటువంటి గొప్ప దేవుడు యేసుక్రీస్తు. అందుని బట్టి ఆయన గొప్పవాడు, మరణమును జయించిన వాడు. కనుక నాలుగు సంగతులు చూసాం. తర్వాత ఇంకో రెండు సంగతులు చూసుకొని మనం ముగించుకుందాం. చూడండి, యోనా గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనం చదవండి అన్న ఎవరైనా.
నినివే పట్టణం వారు దేవుని యందు
ఆ నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరును గొ గోనె పట్టు కట్టుకొనిరి.
ఉపవాస దినము గనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టు ఆ సంగతి నినివే రాజునకు వినబడి వినబడినప్పుడు అతడును అతడు తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రమును తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను.
ఆ ఉమ్ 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 తీసివేసి ఉమ్ ఆ చాలా. ఇప్పుడు మనం పదవ వచనం నుంచి చదువుతాను చూడండి. ఈ నినివే వారు తమ చెడు నడతను మానుకొనగా వారు చేయుచున్న క్రియలకు క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాప్తుడై వారికి చేయుదునాను తాను ఈ మాట ఇచ్చిన కీడును చేయక మానెను. కనుక ఇదంతా యేసుక్రీస్తు ప్రభువారు లేదా దేవుడు నినివే వారికి కీడు చేస్తానని చెప్పారు. అయితే ఇప్పుడు వాళ్ళు పశ్చాత్తాపం పొంది మారు మనస్సు ఆ పొందిన కారణాన్ని బట్టి వాళ్ళకి చేస్తానన్న కీడు చేయలేదు. ఎందుకు చేయలేదు ఈయన? వాళ్ళు పశ్చాత్తాపం పొందారు కాబట్టి. వాళ్ళు ఎలా పశ్చాత్తాపం పొందారు? యోనా ప్రకటించటాన్ని బట్టి. ఎవరిని ప్రకటించడాన్ని బట్టి? యోనా ఒక పట్టణానికి మాత్రమే సువార్తను ప్రకటించాడు. యోనా ప్రకటించిన సువార్తను బట్టి ఒక్క పట్టణం రక్షింపబడింది. ఎన్ని పట్టణాలు రక్షింపబడ్డాయి అంటే యోనా చేసినటువంటి పనిని బట్టి ఒక పట్టణం రక్షింపబడింది. అర్థమవుతుందా? అయితే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు? మూడో మనకు తెలుసు, ఆ యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారవ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచి ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ఆయన ఎందుకు అనుగ్రహింపబడ్డాడంటే లోకం మొత్తాన్ని ప్రేమించడానికి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు కనుకనే లోకము కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే యోనా ద్వారా ఒక్క పట్టణం మాత్రమే రక్షింపబడింది. యేసుక్రీస్తు ప్రభు ద్వారా ప్రపంచం అంతా రక్షణ పొందింది. అర్థమైందా? ప్రపంచం అంతా కూడా ఏం పొందింది? రక్షణ పొందింది. దేనిని బట్టి అంటే యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి. అర్థమైందా? ఆయనే ఎవరండి? రక్షకుడు. ఆయనే మన విమోచకుడు.
అర్థమవుతుందా? కనుక ఆయన ద్వారానే మనకేముంది? రక్షణ ఉంది, పాపక్షమాపణ ఉంది, విమోచన విడుదల ఉంది. ఇంకెవరి ద్వారా మనకి విమోచన, విడుదల, పాపక్షమాపణ లేదు. ఈ నామముననే మనం రక్షణ పొందవలను గాని మరి ఏ నామమున మనము ఆకాశము కింద ఇయ్యబడిన మరి ఏ నామమున మనం రక్షణ పొందలేము. అర్థమవుతుందా? కనుక యోనా ద్వారా ఒక పట్టణం రక్షింపబడితే యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా ప్రపంచం అంతా కూడా రక్షణ పొందింది. అర్థమవుతుందా? పొందుతూ ఉంది. అర్థమవుతుందండి? కాబట్టి ఎవరు గొప్పవారు చెప్పండి? ఆ యేసు ప్రభు వారు గొప్పవారై ఉన్నారు. కనుక ఈ గొప్పవాడిని మనం ఏం చేయాలా? సన్నుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, మహింపరచాలి అని మనం ఇక్కడ కోరబడుతూ ఉన్నాం. తర్వాత మనం చూస్తే ఆ యోనా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటో వచనం.
యెహోవా వాక్కు అమిత్తయి కుమారుడగు యోనాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను.
ఆ అమిత్తయి కుమారుడగు ఆ ఆ కనుక ఇక్కడ మనం యోనా ఎవరు ఇప్పుడు మీరు చెప్పాలి. యోనా ఎవరు?
కుమారుడు.
అమిత్తయి కుమారుడు. అంటే ఇక్కడ యోనా ఒక ప్రవక్త. యోనా ఎవరండి? ఒక ప్రవక్త. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు? మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం. మత్తయి సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పాను.
అందుకు సీమోను, నీవు సజీవుడగు క్రీస్తు
కనుక ఇక్కడ యోనా ఒక ప్రవక్త మాత్రమే. యోనా దేవుని యొక్క ప్రవక్త ఏంటి? దేవుడిచ్చిన వాక్కును తీసుకుని వెళ్ళి ప్రజలకు చెప్పేవాడే ప్రవక్త. యోనా ఒక ప్రవక్త మాత్రమే. బాబు నినివే పట్టణానికి వెళ్ళి దేవుని సువార్త ప్రకటించమంటే మొదట అవిధేయుడయ్యాడు. దేవుడు తన తన దారిలోకి తీసుకొచ్చుకున్నాడు. చివరికి వెళ్ళి సువార్తను ప్రకటించాడు. అవునా కదా? అయితే ఈయనెవరు?
సజీవుడైన
సజీవుడైన దేవుని కుమారుడు. ఈయన మామూలు వ్యక్తి కాదు, అల్లటప్ప మనిషి కాదు. ఈయన ఎవరో వ్యక్తికి పుట్టినవాడు కాదు. ఈయన ఎవరు? దేవుని కుమారుడు. ఆయన జనితైక కుమారుడు, ఆయన అద్వితీయ కుమారుడు, సజీవుడైన దేవుని కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అర్థమైందా? కాబట్టి ఆయనను మనం ఏం చేయాలా? ఏం చేయాలా? ఆరాధించాలా. ఏ చూసావా, ఆ కలెక్టర్ గారు అబ్బాయి అంటారా? ఆ కలెక్టర్ గారు అబ్బాయికి అంత మర్యాద ఇస్తే ఆ సజీవుడైన దేవుని కుమారునికి ఎంత మర్యాద ఇవ్వాలండి? అవునా కాదా? ఆ కొంతమంది స్కూల్లో టీచర్స్ ఏం చేస్తారు, ఒక్కొక్కసారి ఆ, వాళ్ళ పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్తారు. ఒరే సార్ వాళ్ళ అబ్బాయి అంటరా, అబ్బాయి ఎంత బాగున్నాడో, ఎంత ముద్దుగా ఉన్నాడో అని ఆన్ని ముద్దులాడేస్తా ఉంటారు, ఆన్ని ముద్దులాడేస్తా ఉంటారు. టీచర్ కొడుక్కే మరి నువ్వు అంత మర్యాద ఇస్తే సజీవుడైన దేవుని కుమారునికి నువ్వు ఎంతగా ఆరాధించాలి, ఎంత మహింపరచాలి, ఆయన ఎంత ఘనపరచాలి. అవునంటారా కాదంటారా? కాబట్టి ఈయన సజీవుడైన దేవుని కుమారుడు. ఇంకొక సంగతి నేను చూపించి ముగిస్తాను. యోనా నాలుగు ఒకటి రెండు. యోనా ఆ, ఉమ్ ఆ కోపగించుకొని యెహోవా ఆ నేను నా దేశమందు ఉండగా ఆ ఆ చాలు.
యోనా దీనిని చూచి. బహు చింతాక్రాంతుడై కోపగించుకొని, యెహోవా, నేను నా దేశం ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా.
కాబట్టి ఇక్కడ మనకేం ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? నినివే వారికి చేస్తానన్న కీడు చేయకుండా మానాడు, అవునా కదా? అందును బట్టి యోనాకి ఏమొచ్చింది? కోపం వచ్చింది. నువ్వు ఆ దేశాన్ని నాశనం చేస్తానన్నావు, ఆ ప్రజలందరినీ సంహరిస్తానని చెప్పావు, ఇప్పుడేమో నువ్వు సంహరించకుండా వాళ్ళు నాశనం చేయకుండా రక్షిస్తావా అని చెప్పి కోపగించుకున్నాడు, అవునా కదా? ఆ కోపగించుకొని దేవుడితో అంటా ఉన్నాడు. అర్థమైందా? అంటే ఎవరైనా బాగుపడితే మనం చూడలేం, మనుషులు అలాంటి వాళ్ళు కదా.
చూడలేదు.
ఆ మన ఇంటి పక్క వాళ్ళు కారు కొనుక్కోరని అనుకో, పెద్ద కారు కొనేసాడు అనుకో, ఆ కదా. ఆడేమైనా వాడికి ఉద్యోగం వస్తే పెద్ద వచ్చింది, ఏదో మామూలుగా వచ్చింది, లక్కీగా వచ్చింది అంట. అనుకో దేవుడు వాళ్ళకి మేలు చేస్తే ఆ మేలుని బట్టి దేవుని స్తుతించడం మానేసి ఏం కోపగించుకొని ప్రభు ఇదేంటి నువ్వు ఇలా చేస్తావని క్వశ్చన్ చేస్తా ఉన్నాడు. అర్థమైందంటే దయ దాక్షిణ్యాలు ఎవరికి లేవు? యోనాకి లేవు. కానీ ఏముంది? కోపం ఉంది. అర్థమైంది? అది దేవుడు ఎటువంటి వాడట? అక్కడే ఉంది. అందువలననే నీవు కటాక్షమును జాలియు బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడు అయి ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానుదు అని నేను తెలుసుకొని. కాబట్టి మన దేవుడు ఎటువంటి వాడంట? కటాక్షం కలిగిన వాడు, దయ కలిగిన వాడు, జాలి, శాంతము, అత్యంత కృప. నువ్వు పశ్చాత్తాపడి చేస్తానన్న కీడు చేయవు. అంత గొప్ప దేవుడు. ఆయన మన కీడు చేసి ఉంటే మనం ఈ దినాన దేవుని మందిరంలోనికి వచ్చేవాళ్ళమా? మనం చేసినటువంటి పాప క్రియలను బట్టి, మనం చేసినటువంటి మోసమును బట్టి, మనం చేసిన దగా కార్యాలను బట్టి మనం ఎప్పుడో నిర్మూలం అయిపోవాలి. అయితే దేవుడు మన విషయంలో కూడా ఏం చేశాడు? తన కోపాన్ని అణుచుకున్నాడు. ఆ పశ్చాత్తాపడి నా కుమారుడు, నా కుమార్తె అని ఆయన ఏం చేస్తున్నాడు? బహు శాంతం, అత్యంత కృపయు మన ఎడల చూపించాడు. చెప్పండి, ఇప్పుడు ఇద్దరు ఎవరు గొప్పవారన్నా? యేసు ప్రభు వారు గొప్పవారు. ఏడు సంగతులు చెప్పాను. ఏడు సంగతులు మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. ఒకటోది, యోనా దేవుని సన్నిధిలో నుండి పారిపోయిన వ్యక్తి. అయితే యేసు ప్రభు దేవుని సన్నిధి నుండి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన గొప్పవాడు. రెండోది, యోనా పశ్చాత్తాపడిన తర్వాత దేవుని యొక్క పనిని చేయడానికి ఇష్టపడ్డాడు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు దీనుడై, అర్థమవుతుందా, స్వచ్ఛందంగా ఈ లోకానికి మన కొరకు వచ్చాడు. రెండోది. మూడోది ఏం చూసాము? యోనా తీర్పును ప్రకటించాడు, యేసుక్రీస్తు ప్రభువారు కృపను ప్రకటించారు. అర్థమైందండి? తర్వాత యోనా మూడు దినాలు చేప కడుపులో ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మూడు దినాలు ఆ భూగర్భంలో ఉన్నాడు, లేదా సమాధిలో ఉండి తిరిగి లేచాడు ఆయన. తర్వాత యోనా ద్వారా ఒక పట్టణం రక్షింపబడింది, యేసుక్రీస్తు ద్వారా ప్రపంచమంతా రక్షణ పొందింది. తర్వాత యోనా ఒక ప్రవక్త మాత్రమే అయితే యేసుక్రీస్తు ప్రభువారు సజీవుడైన దేవుని కుమారుడు. యోనాకు దయ దాక్షిణ్యాలు ప్రేమ వాత్సల్యత ఏమీ లేవు. అయితే యేసుక్రీస్తు ప్రభువారికి ప్రేమ, దయ, జాలి, అత్యంత కృప. అర్థమైందా? పశ్చాత్తాపడి చేస్తానన్న చే కీడు చేయక మానేటటువంటి తత్వం ఎవరికి ఉంది? మన దేవునికి ఉంది. కాబట్టి మీరు చెప్పాలి ఇప్పుడు, యోనా గొప్పవాడా, యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవారా? యేసుక్రీస్తు ప్రభువారు గొప్పవారు. కనుక ఈ గొప్పవాడైనటువంటి యేసుక్రీస్తును మనం ఆరాధించడానికి ముందుకి కొనసాగుదాం. ఆ విధంగా దేవుడు మనల్ని నడిపించును గాక.